మనకి ఇక్కడ చెరువు బజార్ రోడ్, ఇది రోడ్డు వెడల్పు చేస్తున్నారు. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ రోడ్డు వెడల్పు చేయాల్సిందే. అటు కూడా చూస్తూ ఉన్నాం. ఇటు చూడండి, అటు సైడ్ డ్రైన్ ఉంది, ఇటు కరెంటు స్తంభాలు ఉన్నాయి. ఈ కరెంటు స్తంభాలు పేకలేదు ఇంకా. ఇక్కడ చూడండి, కరెంటు స్తంభాలు పేకలేదు. కరెంటు స్తంభాలు పేకరు, రోడ్డు వేసేస్తారు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏందో చెప్పాలా. సమన్వయం లేని శాఖలు మనకి కనిపిస్తూ ఉన్నాయి ఖమ్మంలో. ఏ శాఖకి సమన్వయం లేదు. ముందు కరెంటు పోల్స్ పీకి పాతిన తర్వాత రోడ్డు వర్క్ స్టార్ట్ చేయాలా. రోడ్డు వెడల్పుకి, అభివృద్ధికి, కార్యక్రమాలకి మేమేం వ్యతిరేకం కాదులే, కానీ చూడండి కరెంటు స్తంభాలు చూస్తున్నారు కదా. సో ఇదే కథ. చెరువు బజార్కి సంబంధించినటువంటి రోడ్డు వేస్తూ ఉన్నారు. బోనకల్ రోడ్ నుంచి వెళ్ళేటువంటి రోడ్డు, లకారం ట్యాంక్ బండ్కి వెళ్ళే రోడ్డు చూడండి. ఇక రోడ్డు చూస్తున్నారు కదా, అక్కడేం సైడ్ కాలువ ఉంది, చూపిస్తాను. ఈ కరెంట్ స్తంభం కదా, అన్నీ అంతే, ఇది అంతా ఇదే కథ. ఈ సైడ్ కాలువ కూడా చూపిస్తాను నేను మీకు. ఇది సైడ్ కాలువ, అర్థమవుతుంది కదా, ఇటు నుంచి చూపిస్తాను. ఇది సైడ్ కాలువ, అది కరెంటు స్తంభం. ఇది ఒక్క స్తంభానికి సంబంధించి కాదు, అంతా ఇదే కథ ఉంది చూడండి. సమన్వయం లేని ప్రభుత్వ శాఖల వల్ల రాజుల సొమ్ము రాళ్లపాలులాగా తయారైంది తప్ప మరొకటి కాదు. సో విజ్ఞులైనటువంటి అధికారులు, ప్రభుత్వం దీని మీద ప్రజలు రూపాయి రూపాయి పన్నులు కట్టినటువంటి డబ్బుల్ని నష్టం కాకుండా ముందుకెళ్లాల్సిన పని అయితే ఉన్నది. సో ఇందులో ప్రధానంగా కరెంటు స్తంభాలు ఇది చేసిన తర్వాత, మళ్ళీ రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ రోడ్డు, మళ్ళీ ఇంకా రోడ్డు కాంట్రాక్టర్లను బాగు చేయడానికి, అంటే ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినీళ్ళ మీద చూస్తున్నారు కదా, కట్టిన డబ్బులు మళ్ళీ ఆ కరెంటు స్తంభాలు బీకేస్తే మళ్ళీ బోడ్చడానికి ఇంకో సెకండ్ కాంట్రాక్టర్ రావాలా. అభివృద్ధికి మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు, ఇట్లాంటి వృధాకే వ్యతిరేకం. సో విజ్ఞులైనటువంటి బాధ్యులు తగిన చర్యలు తీసుకుంటారని భావిస్తూ ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, ఖమ్మం. ఆ రోడ్డుకి ఇరువైపులా అటు అటు కూడా చూడండి, మీకు కనిపిస్తుంది కదా లాంగ్ షాట్లో కరెంటు స్తంభాలు చూపిస్తూనే ఉన్నాను. రోడ్డు అంతా ఇదే కథ. కరెంటు స్తంభాలు బేయకుండానే రోడ్డు వేసేస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు బీగుతారు, మళ్ళీ అది కథ. కరెంటు శాఖకి, R&B రోడ్లు శాఖకి, మున్సిపాలిటీ వాళ్ళకి, మరి వాళ్ళు అంతా జీతాలు తీసుకునే వాళ్ళు, ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకునే వాళ్ళే. మరి కలెక్టర్ గారు వాళ్ళకి మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేయడం అర్థం కాదు. వీళ్ళు పోనీ ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంటు కూర్చొని మాట్లాడుకోవడానికి ఇబ్బంది ఏందో అర్థం కాదు. పోనీ ఏమన్నా ఇది పెద్ద బ్రహ్మ విద్య, లేకపోతే అంతరిక్షానికి శాటిలైట్ ఉపగ్రహాన్ని పంపించే కార్యక్రమం అంటే సెల్ ఫోన్లే ఉన్నాయి, ఫోన్ చేస్తే కూర్చోవచ్చు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి ఏందో ఈ కథ.
కాంట్రాక్టర్లను బాగు చేయడానికి అనుకుంటాను. ఈ పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో రోడ్డు మీద ప్రజాధనం వృధా చేయడానికైనా? సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తాం.